To SSC Media One channel. ఈరోజు మా టాపిక్ my V3 కంపెనీపై అనుమానాలు, వాటి వివరాలు. ఈ కంపెనీ తమిళనాడులో స్థాపించబడి తెలంగాణలోని మంచిర్యాలలో నడుస్తుంది. ముఖ్యంగా ప్రింటింగ్ రిలేటెడ్ కంపెనీగా రిజిస్టర్ చేయబడినది అని కంపెనీ యొక్క రిజిస్టర్ పేజీలో ఉంది. కానీ ప్రొడక్ట్స్ సేల్స్ అని యాడ్స్ చూడాలి, చూస్తే మనీ వస్తుంది అని బిజినెస్ని ప్రమోట్ చేస్తున్నారు. దీనిపై ఎవరికి పూర్తి అవగాహన లేదు అని అంటున్నారు. కానీ గత సంవత్సరం నుండి డైలీ పేమెంట్స్ మాత్రం ప్రతి కస్టమర్కి టైం ప్రకారం ఇస్తూ మంచి సర్వీస్ చేసి మంచి నమ్మకం సంపాదించింది అని ఈ బిజినెస్ చేసేవారు చెప్పారు. కానీ గత 2 నెలలుగా పేమెంట్స్ని కంపెనీ నిలిపివేసింది. దీనికి గల కారణం ఏమిటని అడిగితే సరైన సమాధానం లేదు. ఎంతో నమ్మకంతో జాయిన్ అయిన వారు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారో ఆలోచిద్దాం. ముఖ్యమైన కారణాలు చూస్తే, ఒకటి, కంపెనీ ప్రింటింగ్ రిలేటెడ్ అని రిజిస్టర్ చేయించి యాడ్స్, ప్రొడక్ట్స్ సేల్స్ ఎందుకు చేస్తుంది? రెండవది, యాడ్ చూడడానికి లక్షల రూపాయలు ఎందుకు కట్టాలి? మూడవది, పేమెంట్ ఆపటానికి ఎలక్షన్ కోడ్కి సంబంధం లేదు కదా, లీగల్గా ఉంటే పేమెంట్స్ చేయవచ్చు. ఇలా వందల కంపెనీలు శాలరీలు లాంటివి వేల కోట్ల పేమెంట్స్ జరిగాయి. నాలుగవది, కంపెనీలో వర్క్ జరుగుతుంది అంటే వర్క్ చేస్తూనే పేమెంట్ ఎన్నో కంపెనీలు ఇచ్చారు, లేదా వారం 2 వారాలు టైం తీసుకోవాలి. చివరిగా యాడ్ చూస్తే మనీ వస్తుంది అనుకుంటున్నారు. కానీ యాడ్ ఎక్కువ టైం చూడటం వలన బ్రెయిన్కి, కంటికి, తద్వారా భవిష్యత్తులో ఎన్నో అనారోగ్యాలకు గురి అయ్యే అవకాశం ఉందని మంచిర్యాలలో బెల్లంపల్లి చౌరస్తాకి చెందిన ఒక ప్రముఖ వైద్యుడు చెప్పారు. చివరిగా అధిక వడ్డీలకు, అధిక ఆదాయాలకు ఆశపడి నష్టపోకండని ప్రజలకు వినమ్రంగా తెలియజేస్తున్నాం. కంపెనీపై నమ్మకంతో ఎన్నో ఆశలతో అప్పులు చేసి మరి మైత్రి కంపెనీలో జాయిన్ అయ్యారు. వీరికి అన్ని పరిస్థితులు అనుకూలంగా మారి కంపెనీ మంచిగా నడుస్తూ ఎవరికీ నష్టం జరగకూడదని కోరుకుంటున్నాం. మీకు వివరాలు కావాలంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము. Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.